Hello guys, first of all ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనుకుని ఈ వీడియోని క్లిక్ చేసినందుకు చాలా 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 thanks. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే మనం ఈ datastructuresandalgorithms అనే టాపిక్ గురించి మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ డిస్కస్ చేద్దాం. దానికి ముందు ఒక చిన్న ఇంట్రో. మనం ఈ ఇంత పెద్ద datastructuresandalgorithms అనే కాన్సెప్ట్ని సింపుల్గా అర్థం చేసుకోవడం కోసం ఫస్ట్ డేటా స్ట్రక్చర్స్ అంటే ఏంటో చూద్దాం, ఆ తర్వాత ఆల్గరిథమ్స్కి వద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డేటా స్ట్రక్చర్స్ అంటే ఏంటి యాక్చువల్గా అంటే, these are ways for what to store the data in an organized way. ఏదైనా డేటాని మనం ఒక ఆర్గనైజ్డ్ వేలో స్టోర్ చేయడానికి ఈ డేటా స్ట్రక్చర్స్ని వాడతాం. So these data structures are classified into two types. ఈ డేటా స్ట్రక్చర్స్లో మనకి టూ టైప్స్గా క్లాసిఫై అయినాయి. ఫస్ట్ వన్ వచ్చి primitive data structures and second one వచ్చి non primitive data structures. So first వచ్చి ప్రిమిటివ్ డేటా స్ట్రక్చర్స్. ఈ ప్రిమిటివ్ డేటా స్ట్రక్చర్స్ కింద ఇంట్, క్యార్, ఫ్లోట్, డబుల్ ఈ ఇలాంటివన్నీ మనకి ప్రిమిటివ్ డేటా స్ట్రక్చర్స్ కిందకి వస్తాయి. లైక్ ఇంట్లో మనం ఏవైనా నెంబర్ స్టోర్ చేయొచ్చు, like simple numbers one two three ఇలాంటివన్నీ మనం ఇంట్లో స్టోర్ చేయొచ్చు. క్యార్లో మనం సింపుల్ క్యారెక్టర్ స్టోర్ చేయొచ్చు, లైక్ ఏబిసిడి ఇలాంటి క్యారెక్టర్స్ అన్ని మనం క్యార్లో స్టోర్ చేయొచ్చు. ఫ్లోట్లో మనం సింపుల్ డెసిమల్ వాల్యూ స్టోర్ చేయొచ్చు, like one point two, two point three ఇలాంటివన్నీ మనం ఫ్లోట్లో స్టోర్ చేయొచ్చు. సో ఇవన్నీ కలిపి మనకి ప్రిమిటివ్ డేటా స్ట్రక్చర్స్ కిందకి వస్తాయి. నెక్స్ట్ వన్ వచ్చి నాన్ ప్రిమిటివ్ డేటా స్ట్రక్చర్స్. ఈ నాన్ ప్రిమిటివ్ డేటా స్ట్రక్చర్ అంటే కొంచెం కాంప్లెక్స్ అండ్ ఇవి చాలా ఇంపార్టెంట్ కూడా. ఇప్పుడు ఈ నాన్ ప్రిమిటివ్ డేటా స్ట్రక్చర్స్ కూడా మనం టూ టైప్స్గా క్లాసిఫై చేస్తాం. ఫస్ట్ వన్ వచ్చి linear data structures and second one వచ్చి non linear data structures. So ఈ లీనియర్ డేటా స్ట్రక్చర్స్ కిందకి ఏమేమి వస్తాయి అంటే Arrays, stack, queues, linked list. వీటన్నిటికీ సింపుల్ డెఫినేషన్స్ చూద్దాం. ఫస్ట్ అరేస్ అంటే ఏంటి అంటే collection of elements in a continuous memory of same data type. అంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్ని స్టోర్ చేస్తాం, కానీ ఆ ఎలిమెంట్స్ అన్నీ ఒకటే డేటా టైప్కి సంబంధించినవి. లింక్డ్ లిస్ట్. ఇప్పుడు లింక్ లిస్ట్లో ఏంటి అంటే నోడ్స్ లింక్డ్ వయా పాయింటర్స్. అంటే ఇందులో ఎలా ఉంటుంది, ఈ లింక్ లిస్ట్ స్ట్రక్చర్ ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మనకి డేటా అనేది స్టోర్ అయి ఉంటుంది. నెక్స్ట్ స్టాక్. ఈ స్టాక్లో ఏంటి అంటే the stack follows LIFO principle. LIFO అంటే last in first out principle. ఈ స్టాక్లో ఎలా అవుతుంది ఆపరేషన్ అంటే మనం ఏ డేటా స్టోర్ చేసినా సరే ఏది ఫస్ట్ స్టోర్ చేస్తామో అది లాస్ట్ బయటకు వస్తుంది, ఏది లాస్ట్ స్టోర్ చేస్తామో అది ఫస్ట్ బయటకు వస్తుంది. అందుకే దీనికి last in first out principle follow అవుతుంది అంటాం మనం, లిఫో అంటాం సింపుల్గా లిఫో. నెక్స్ట్ వచ్చేసి క్యూస్. ఈ క్యూస్ అనేది ఎగ్జాక్ట్ స్టాక్కి ఆపోజిట్ అనమాట. ఇందులో మనము ఫిఫో ప్రిన్సిపల్ ఫాలో అవుతుంది. ఫిఫో అంటే ఏంటి అంటే first in first out principle. ఇప్పుడు ఈ క్యూలో ఎలా డేటా స్టోర్ అవుతుంది అంటే మనం ఏ డేటా స్టోర్ చేసినా సరే ఫస్ట్ ఏ డేటా స్టోర్ చేస్తే అదే ఫస్ట్ బయటకు వస్తుంది, ఏది లాస్ట్ స్టోర్ చేస్తే అదే లాస్ట్ బయటకు వస్తుంది. So next non linear data structures. ఈ నాన్ లీనియర్ డేటా స్ట్రక్చర్స్ అనేటివి కాంప్లెక్స్ డేటా స్ట్రక్చర్స్ కూడా. ఎందుకు అంటే దీని కింద వచ్చేటివన్నీ Trees, Hash table, heaps and ఇంకొంచెం Graphs, ఇలాంటి కాంప్లెక్స్ అన్నీ మనకి నాన్ లీనియర్ డేటా స్ట్రక్చర్స్ కిందకు ఉంటాయి. ఫస్ట్ Trees అంటే ఏంటో చూద్దాం. It is a hierarchical structure. ఇందులో మనకి బైనరీ Trees ఉంటాయి, నెక్స్ట్ మనకి ఏవిఎల్ Trees ఉంటాయి, బీ Trees ఉంటాయి. సో ఇలా టైప్స్ కూడా ఉంటాయి ఇందులో మనకి. నెక్స్ట్ వచ్చి మనకి Graphs. Graphs అంటే ఏంటి అంటే it consist of vertices and edges. Same మనం Graphs చూస్తాం కదా, అలానే మనకి ఈ గ్రాఫ్లో మనకి ఎడ్జెస్ ఉంటాయి అండ్ వర్టిసెస్ ఉంటాయి. అండ్ ఈ గ్రాఫ్ని మనం మెజారిటీ ఎక్కడ వాడతామంటే మనం మనకి ఈసీ తీసుకున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, మనకి ఎన్ఏఎస్ అని నెట్వర్క్స్ అండ్ సిగ్నల్స్ అని ఒక టాపిక్ ఉంటుంది, అందులో మనం ఈ Graphs అనేటివి వాడతాం. సో ఇప్పుడు వచ్చి హ్యాష్ టేబుల్స్. ఈ హ్యాష్ టేబుల్స్ అంటే it provides fast access to data with key value pairs. అంటే ఇందులో మీరు ఇక్కడ స్ట్రక్చర్ చూడొచ్చు, ఇందులో కీ ఉంటుంది, దానికి పేరే ఒక లిస్ట్ ఆఫ్ డేటా ఉంటుంది. అంటే ఈ లిస్ట్ ఆఫ్ డేటా మొత్తానికి ఈ కీ అనమాట. సో ఇంకో మనం ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కీ స్టోర్ చేయొచ్చు, అలా different different collection of data కూడా స్టోర్ చేయొచ్చు ఒక హ్యాష్ టేబుల్లో. అండ్ ఇందులో మనం ఏదైతే ఫైండింగ్ ఆఫ్ డేటా ఉందో ఆ మనం ఏ డేటా కావాల్సి వస్తే ఆ కీ పంపిస్తాం, ఆ కీ సంబంధించిన మొత్తం కలెక్షన్ ఆఫ్ డేటాని వెంటనే తీసుకుంటాం. సో ఈ నాన్ లీనియర్ డేటా స్ట్రక్చర్స్ అనేవి కాంప్లెక్స్ డేటా స్ట్రక్చర్స్ కూడా అని అందుకే అన్నా. సో ఈ డేటా స్ట్రక్చర్స్ మొత్తం రిప్రజెంటేషన్ మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. కానీ ఈ డేటా స్ట్రక్చర్స్ అన్నిటిని ఇలా సింగిల్ లైన్లో అర్థం చేసుకోవడం కష్టమే. సో నేను ఒక్కొక్క డేటా స్ట్రక్చర్ని పిక్ చేస్తాను. లైక్ Arrays ఉంది కదా, అరేని పిక్ చేసి నేను ఇక్కడ ప్రోగ్రామేటికల్లీ అప్లై చేసి ఆ ట్యూటోరియల్ నేను మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తూనే ఉంటాను. అలా డిఫరెంట్ డిఫరెంట్ డేటా స్ట్రక్చర్కి డిఫరెంట్ డిఫరెంట్ ట్యూటోరియల్స్ మన ఛానల్లో ఇలా ఇన్ఫర్మేటివ్ కంటెంట్ వస్తూనే ఉంటుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్. అండ్ ఈ వీడియోని ఇక్కడ వరకు చూసింటే మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ కొట్టేయండి బ్రో. నెక్స్ట్ వచ్చి ఆల్గరిథమ్స్. డేటా స్ట్రక్చర్స్ అయిపోయింది, ఇప్పుడు ఆల్గరిథమ్స్. ఈ ఆల్గరిథమ్స్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఏదైనా ఒక డేటా స్ట్రక్చర్ తీసుకొని దాని మీద ఒక టాస్క్ పర్ఫామ్ చేసినాం అనుకోండి, దాన్ని ఆల్గరిథమ్స్ అంటారు. ఇప్పుడు ఈ ఆల్గరిథమ్స్ అనే టాపిక్ని ఇంకా సింప్లిఫై చేద్దాం. ఇప్పుడు ఒక డేటా స్ట్రక్చర్ తీసుకుందాం సింపుల్ది. మనందరికీ Arrays ఫెమిలియర్ కదా. అరేస్లో మనం సార్టింగ్ అండ్ అరే అంటాం కదా. ఈ సార్టింగ్లో కూడా మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ సార్టింగ్ ఉంటాయి. బబుల్ సార్ట్ అంటారు, సెలెక్షన్ సార్ట్ అంటారు, ఇన్సర్షన్ సార్ట్ అంటారు. ఇప్పుడు bubble sort, selection sort, insertion insertion sort, ఈ మూడిట్లో మనం ఏం చేస్తున్నాం, ఒక అరేని సార్ట్ చేస్తున్నాం. సార్టింగ్ అనేది అసెండింగ్ ఆర్డర్లో అవ్వచ్చు, డిసెండింగ్ ఆర్డర్లో అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక అరే తీసుకుందాం. ఈ అరేలో నాకు nine seven five four three అని ఉన్నాయి అనుకోండి. ఇప్పుడు దీన్ని నేను సార్టింగ్ చేస్తున్నా, బబుల్ సార్ట్ అప్లై చేస్తున్నా నేను. ఈ బబుల్ సార్ట్లో మనకి ఇప్పుడు నేను అసెండింగ్ ఆర్డర్ అప్లై చేసిన అనుకోండి, అప్పుడు మనకేమవుతుంది, nine seven five four three కాస్త త్రీ ఫైవ్ సెవెన్ నైన్ ఇలా మనకి సార్ట్ అయ్యి వస్తుంది. ఇప్పుడు దీని మీద మనం ఏం అప్లై చేసినాం, బబుల్ సార్ట్ అప్లై చేసినాం. సో ఇప్పుడు దీని మీద ఒక టాస్క్ పర్ఫామ్ చేసి మనం ఒక డేటాని ఫామ్ చేసినాం. కాబట్టి ఈ బబుల్ సార్ట్ ఏదైతే ఉందో ఇది ఒక ఆల్గరిథం అవుతుంది. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటా.
డేటా స్ట్రక్చర్ అంటే ఏంటి, ఆల్గరిథమ్స్ అంటే ఏంటి అని. సో ఈ డేటా స్ట్రక్చర్స్ ఇంతేనా బ్రో అంటే కాదు. ఈ డేటా స్ట్రక్చర్స్లో మనకి చాలా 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 టైప్స్ ఉన్నాయి. బేసికలీ ట్రీ ఏదైతే మనం డిస్కస్ చేసినామో అందులో చాలా స్పెషలైజే స్పెషలైజేషన్స్ ఉంటాయి. లైక్ మనకి ఏవిఎల్ ట్రీ ఉంటుంది, ట్రై ఉంటుంది, స్కిప్ లిస్ట్ ఉంటుంది, బీ ట్రీస్ ఉంటుంది. సో ఇలా చాలా టైప్స్ ఉంటాయి. సో ఇవన్నీ అడ్వాన్స్ DSA. కానీ నేను ఇప్పుడు ఈ వీడియోలో డిస్కస్ చేసిన ఏవేవైతే ఉన్నాయో ఇవే చాలా వరకు important. And hash table discuss చేసినాం కదా, అది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అన్నీ మనం వీడియో డిస్కస్ చేసినాం. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ మన ఛానల్లో వస్తూనే ఉంటుంది. వీడియోని ఇక్కడ వరకు చూసి ఉంటే మాత్రం ఈ వీడియో యొక్క లైక్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే మాత్రం ఒక సబ్స్క్రైబ్ కొట్టేయండి.